జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆరో నెల అయినటువంటి ఈ జూన్ మాసంలో చివరి 16 నుండి 30వ తారీఖు వరకు ధనుస్సు రాశి కలిగినటువంటి జాతకులకి ఈ 15 రోజుల యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. 16వ తారీఖు ఆదివారము దశమితో మొదలుకొని 30వ తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఆదాయం పరంగా ఖర్చుల ప్రభావంగా మనం పరిశీలించినట్టయితే కొంతమేర ఆదాయం అనేది చాలా చక్కగా సమకూరేటటువంటి పరిస్థితులు ఇంతకు ముందున్నటువంటి వాటితో ఈ సమయకాలం పోల్చి చూస్తే చేతికి అందాల్సిన ఆదాయం కానీ, మీరు బతుకు తెరువులు పెట్టిన పెట్టుబడుల్లో కానీ, వృత్తిపరంగా ఏదైతే మీరు కష్టపడుతున్నటువంటి వాటి మీద కొంచెం సతికిలు పడినటువంటి ఆదాయం ఉందో అది కొంత క్రమబద్ధకంగా మీకు పెరిగి క్రమశిక్షణగా ఆదాయం మీకు వర్తించి ఆదాయంలో కొంచెం మీరు రాణించగలిగినటువంటి కొన్ని ప్రయత్నాలు కూడా ముందుకు పోగలిగేటటువంటి కొన్ని మార్గాలు కూడా ఈ సమయకాలంలో జరగటం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఖర్చుకు సంబంధించినటువంటి విషయాలలో కూడా వెనకాడేటటువంటి పరిస్థితి, కొసిరి కొసిరి ఖర్చు పెట్టేటటువంటి గుణము, ఖర్చు పెట్టాలా వద్దా అంటూ భయభ్రాంతులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఉండవు. ఎందుకంటే మీరు పెట్టేటటువంటి ఆదాయంతో పాటు ఖర్చు కూడా సరిసమానమైనటువంటి మార్గాల్లోనే అది ఒక విల్లులాగా మీకు ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఈ ఖర్చు విషయంలో కూడా కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని బాధ్యతలను సక్రమంగా సరిదిద్దే కార్యక్రమంలోనూ, కొన్ని బంధాలని బంధుత్వాలను కలుపుకునేటటువంటి ప్రయత్నాల్లోనూ ప్రయాణాల్లోనూ ఖర్చులు పెరుగుతాయి తప్ప మీకు వృధా ఖర్చులతో కూడినటువంటి ఎటువంటి కార్యక్రమాలు కూడా ఈ సమయకాలంలో జరిగేటటువంటి పరిస్థితి ఉండదు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి గ్రహస్థితి ప్రభావంలో చాలా ఆర్థిక లాభాలను కూడా తప్పకుండా పొందుతారు. కుటుంబంలో స్త్రీ మూలాన వలన అంటే బిడ్డల వలన కానీ, భార్య వలన కానీ, తల్లి వలన కానీ కొంత ధనలాభము, పేరు ప్రఖ్యాతలు, తర్వాత మంచి తల్లిదండ్రులకు మంచి ఒక పేరు ప్రఖ్యాతలు పొందేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగినటువంటి వారికి జరుగుతుంది. ముఖ్యంగా చేసేటటువంటి కార్యక్రమాల్లో పోస్ట్ పోన్ చేయటం కానీ, సమయం కాలవేతన చేయటం కానీ చేయకూడదు. ఇంతకు ముందు మీరు ఏదైనా వ్యాపారాలు నిర్మిద్దాం అనుకున్నా, నూతనంగా ఏదైనా బిజినెస్లు పెట్టాలనుకున్నా వాటికి సంబంధించిన కార్యక్రమాలు మొదలుపెట్టి చేయటము, అలాగే వృత్తిలో ఏదైనా మీరు జాబులో వేరే స్థాయికి మారాలనుకున్నా, ఇంకో ప్రయత్నం చేయాలనుకున్నా దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా ఆలస్యం లేకుండా పూర్తి చేసుకోవటము, ఏదైనా కొన్ని విలువైన వస్తువులు కొనాలనుకునేవి, భూమి, ఇల్లు, గృహము నిర్మించాలనుకునే ప్రయత్నాలు, దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా చక్కగా మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. ఈ రాశి కలిగినటువంటి వారికి మోక్షప్రదాయం అనేది తీర్థయాత్రలోనూ, దైవానుగ్రహంలోనూ, తర్వాత ఆధ్యాత్మికమైనటువంటి సమయం ఎక్కువగా కేటాయించటం వలన కొంత చెడు కూడా మీకు మేలుగా మారుతుంది. మిత్రులు కానీ కుటుంబ వ్యక్తులు కానీ మాట సహాయం చేయగలిగిన వారే తప్ప మీకు మూట సహాయం చేసేది ఉండదు. కాబట్టి మీకు ధన ప్రభావంగా మీ సొంత రెక్కల కష్టార్జితం మీదే మీరు గట్టిగా నిలబడగలిగే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఇకపోతే కోర్టు కేసులు, భూమికి సంబంధించిన తగాదలు, పెద్దవాళ్ళతో కుటుంబీకులతో ఏదన్నా వాగ్వాదాలు ఉన్నా అవి కాస్త సర్దుమనగటము, ఆరోగ్య పరిస్థితికి సంబంధించినటువంటి విషయాల్లో కాస్త అనుకూలతలు ఏర్పడటము, గృహము మారేటటువంటి పనులు, వివాహ బంధాలు, కుటుంబంలో శుభ కార్యక్రమాలకు సంబంధించిన స్నేహాలని తిరిగి కలుపుకునే పరిస్థితులు, పిల్లల చదువులకు సంబంధించినవి, పిల్లల యొక్క విద్యా విధానాలకు సంబంధించి కొంత ఖర్చులు పెట్టేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే కొంత మానసికమైన ఒత్తిడి నుంచి కూడా బయటపడగలిగి కొంత ధైర్యం ఏర్పరచుకునే పరిస్థితి కూడా జరుగుతుంది. ఈ నెల 22వ తారీఖు శనివారం పౌర్ణమి దాటిన తర్వాత ఒక మంచి శుభవార్త, శుభసూచకమైనటువంటి దివ్యమైన శుభవార్త కూడా విని దాని వలన కాస్త మీరు ప్రశాంతతగా నెలకొల్పుకునేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఆధ్యాత్మికమైనటువంటి తీర్థయాత్రలు, దైవయాత్రలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.